అతను ఎంతమందిని కన్యత్వాన్ని తీసుకున్నాడో తెలియదు కానీ.
యా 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 కన్నా, నాకు కొంచెం పని ఉంది, లంచ్ నువ్వు ప్రిపేర్ చేయవా? మీటింగ్ లో నన్ను చూస్తున్నావు కదా, నువ్వే ఏదో ఒకటి వండే. సరే అయితే అంట్లు నువ్వు తోమేస్తావు మరి. ఓకే. చేస్తాడు నా కన్నా ఈ రోజు.
ఇప్పుడు మనం చేయబోతున్నాం ఇసుకతో ఇగురు కూర.
అంట్లు సింక్ లో పెట్టేహాను, వెళ్ళి తోమే. చేసింది దైదుగొట్టు ఉప్మా, దానికన్నా అంట్ల ఊళ్ళో వాళ్ళ అంట్లన్నీ తెచ్చి నా ఎదని కొట్టినట్టున్నావు. అవన్నీ నాకు చెప్పొద్దు కన్నా, వంట నేను చేస్తే సామాన్లు నువ్వు తోముతానన్నావు, వెళ్ళి తోము. ఇదిగో బుజ్జి, సామాన్లు అన్ని తోమేశాను, కానీ చెప్పి టీవీ చూస్తాను, నన్ను డిస్టర్బ్ చేయకే.
కళ్ళు పెట్టి లోతుగా చూశాడండి.
రాత్రి భోజనానికి ఏం వండమంటావు? కుదరదు కుదరదు, వంట నేను చేస్తాను, సామాన్లు నువ్వు తోము. సరే అయితే కన్నా వంట అయిపోయిందా? అయిపోయింది బుజ్జి, 5 నిమిషాలు. నాకు పెద్ద ఆకలేయట్లేదు కానీ మజ్జిగ తాగేసి పడుకుంటానులే, నువ్వు ఒక్కడవే తినే. అంటే ఇప్పుడు ఇవన్నీ నేనే కడుక్కోవాలా? నేను తిన్నప్పుడు నేను ఎందుకు అడుగుతాను కన్నా, నేను ఎందుకు చేయాలా? ఇల్లు కాలిపోతుంది ఎర్రాజు అంటే నాదేం పోయింది నరసరాజు అన్నాడంట. తిండి కరువు వసిపోయినలాగా బిర్యానీ, మిర్చి కసాలన్నా బూడిది అని 10 రకాలు చేసుకున్నాను చూసావా? నా చెప్పెట్టుకుని నేను కొట్టుకోవాలి. సింక్లో అంట్లు ఉంచుకో, రేపు శుక్రవారం నాకు సిరాకు అసలే. బుజ్జి.